హాయ్ అండి, అందరికీ నమస్తే. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఐదు టన్నుల ఘనజీవామృతం తయారీ కొరకు ఇక్కడ
ఐదు డ్రమ్ములు ద్రవ జీవామృతం తయారు చేసుకోవడం జరిగింది.
ఈ
జీవామృతం తయారీ విధానం మీకు ముందు వీడియోలో వివరించున్నాను, అది క్లియర్ గా చూడండి. ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టాలన్నా లేదు మీరు చేయాలన్నా ప్రతి వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తే
ఇక్కడ ఏదో నాకు డబ్బులు వచ్చేస్తే అని మాత్రం ఆలోచించొద్దు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక టన్ను ఘనజీవామృతం మనం తయారు చేయాలి అంటే రెండు వందల లీటర్ల జీవామృతం తయారు చేసి పెట్టుకుని ఉంచాలి.
ఇది
ఇది స్వచ్ఛమైన దేశీ ఆవు పేడ. దీన్ని పూర్తిగా ఆరబెట్టుకొని చక్కగా పొడి చేసుకొని ఎండలో మాత్రం ఎండబెట్టకూడదు. నేను ఇన్ని రోజులు పట్టకప్పి ఉంచాను.
ఈ
జీవామృతం ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటలు మాత్రం ఫర్మెంటేషన్ జరగాలి. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మాత్రమే మనకు ఉపయోగపడుతుంది.
ఫర్మెంట్
ఫర్మెంటేషన్ చేసిన తర్వాత చక్కగా మనం బకెట్లతో ఇది మొత్తాన్ని కూడా మనం ఆరబెట్టిన ఈ దేశీ ఆవు పేడలో మనం చక్కగా ప్రతి ఒక్క పొరకు కలిసే విధంగా ఇక్కడ మనం కలుపుకోవాలి.
మన
ప్రకృతి వ్యవసాయ విధానంలో ఆవు పేడ ఉన్న విశిష్టత మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు గేదె పేడ కానీ హెచ్ఎఫ్ జెర్సీ ఆవు పేడ కానీ ఒకటి కూడా కలపకూడదండి. ఈ విధంగా మనం ఒక పక్క ప్రణాళికతో మనం తయారు చేసుకుంటే ఇక్కడ మార్కెట్ లో మనం దేనికి కూడా ప్రధాన పంటకి బలానికి కావాల్సింది వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఏంటంటే ఒక ఎకరానికి నాలుగు వందల కిలోలు కానీ మనం ప్రధాన పంటకు కానీ ఈ ఘనజీవామృతాన్ని ఇవ్వగలిగితే కోటాను కోట్ల సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది మనకు పంటకి ఆహ్లాదకరంగా మంచి దిగుబడులు ఇచ్చేదానికి ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి.
నేనే
ఏదో మీకు వీడియో కోసమనో లేకపోతే ఇంకోటో తెలియకుండా చెప్పేవి కాదండి ఇవన్నీ. ఇవన్నీ నేను అవలంబిస్తున్న విషయాలే మీకు నేను ప్రతి ఒక్కటి ఈ వీడియోలో వివరిస్తున్నాను.
ప్రకృతి
ప్రకృతి వ్యవసాయంలో కావాల్సిన వస్తువులన్నీ ఒక ప్రణాళిక పద్ధతిలో మనం ఇలా తయారు చేసి ఉంచుకోగలిగితే మనం ఎక్కడ కూడా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం తీసుకున్న ఈ ఆవు పేడలో ఏ చెత్తా చెదారం లేకుండా ఉండే విధంగా క్లీన్ గా చూసుకోవాలి.
ఇంచు
ఎందుకంటే మనం చల్లకానికి ప్రతిదీ కూడా ఇప్పుడు మనం మార్కెట్లో తీసుకున్న డిఏపి యూరియా బస్తాలు ఎలాగైతే మనకు చల్లుకునే విధానానికి కొంచెం నీట్గా ఉంటాయో అదే విధంగా మనం ఇక్కడ Preparation చేసుకోవాల్సి ఉంటుంది.
దీన్ని
మనం వాడుకోవాల్సిన టైంలో ప్రధాన పంటలో వాడేటప్పుడు మనం చల్లకానికి కావచ్చు లేదా మనం ఆ భూమికి ఇచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం ఈజీగా ఉండేదానికి ఆ విధంగా మనం Preparation చేసుకోవాలి.
ఈ Preparation
Preparation అంతా చేసుకున్న తర్వాత మనం చక్కగా ఎప్పుడైనా వాడుకునే దానికి ఒక ఆరు నెలల్లో మనం ఈ రోజుకి ఈ రోజు వాడితేనే అయిపోతుంది లేదా ఇదేదో చెడిపోతుందనే ఆస్కారం ఇక్కడ ఏం లేదండి. మనం ఈ తయారు చేసుకున్న విధానం అంతా కూడా ఒక ఆరు నెలల వరకు మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. అయితే ఏంటంటే మ్యాక్సిమం ఎండకు ఎండకూడదు. ఒకవేళ మనకి ఏదైనా స్టోరేజ్ ఉంటే స్టోరేజ్లో కప్పి ఉంచుకోవచ్చు. బస్తాలకైతే ఎత్తకూడదండి, ఎందుకంటే బస్తాని మాత్రం మన గోనె సంచిని ఇది బాగా తినేస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే మనం తీసుకున్న ఘనజీవామృతంలో చక్కగా ఈ జీవామృతం ప్రతిదీ కూడా కలుపుకోవడం జరుగుతుంది. ఇలా పైన పోసుకున్నందువల్ల ఏంటంటే అది చక్కగా పీల్చుకుంటుంది. మనం ఎందుకంటే పైన పట్ట కప్పి ఉంచుతాం కాబట్టి ఆ సూక్ష్మజీవులన్నీ కూడా మనం ఒక నాలుగైదు రోజులకి బాగా అభివృద్ధి చెంది వానపాము అనేది పూర్తిగా దాంట్లోనే ఉత్పత్తి జరుగుతుంది.
మనం
ఇక్కడ గమనిస్తే ఏంటంటే ఇక్కడ ప్రకృతి వ్యవసాయం అంటే ఏదో పెద్ద యుద్ధం లాగా ఫీల్ అవుతున్నారు కాబట్టి అది ఏమీ పెద్ద ప్రాబ్లం కాదండి. మనం ఏ పని చేసినా హాని లేని పని చేస్తే ఆటోమేటిక్గా సూక్ష్మజీవులు అభివృద్ధి చెందినప్పుడు మనకు రైతు నేస్తమైనటువంటి వానపాములు డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన భూమి గుళ్ళపారి మనకు ఉత్పత్తులు బాగా పెరిగేదానికి ఇక్కడ ఎక్కువ ఛాన్స్ ఉంది మనకి.
ఇవన్నీ తెలియక
ఎప్పుడైతే రసాయనాలు వాడతామో మన వానపాములు కూడా అవి పూర్తిగా వెళ్ళిపోయి అవి మనకి ప్రక్రియ జరపకుండా పోతాయి కాబట్టి అప్పుడే మన భూమి జీవం చచ్చిపోతుంది.
దీంతో
దీంతో పాటు నేను ఇంకో పని కూడా చేయగలిగాను. ఇక్కడ స్వచ్ఛమైన ఆ వేప పిండి, వేప పిండి అంటే మనం మార్కెట్లో దొరికేది కాదు, మనకు మనమే తయారు చేసుకున్నాము. ఇది మన ఇంట్లో మనకు ఎలాగో పల్వరైజర్ ఉంది కాబట్టి సీజన్లో వేపకాయలు కొనిపెట్టుకున్నాము. ఆ వేపకాయలు కొనిపెట్టుకున్న దాన్ని ఒక పౌడర్ లాగా తయారు చేసుకుని పల్వరైజర్లో దాన్ని చక్కగా అంటే ఒక టన్నుకు వచ్చేసి రెండు బస్తాలు అంటే దగ్గర దగ్గర ఒక వంద కిలోల చొప్పున దీంట్లో మిక్స్ చేసుకొని అలా స్టోర్ చేసి పెట్టుకుంటే అసలు ఆ మెడిసిన్కి అంటే మనం భూమిలో ఇచ్చే ఎకరాకు నాలుగు వందల కిలోల మే ఈ ఘనజీవామృతాన్ని దానికైతే వెలకట్టలేదండి. ఇది క్లియర్గా నేను మీకు వివరిస్తున్నాను. పర్ఫెక్ట్గా ఈ ప్రక్రియ అంతా నాకు తయారు చేసుకోవడానికి ఒక రెండు మూడు రోజులు పట్టింది. మనం ఈ రెండు మూడు రోజులు శ్రమ చేసి పెట్టుకుంటే నేను చేసే ఈ పది ఎకరాల వ్యవసాయానికి ఎక్కడా వెతుక్కునే పని లేకుండా ప్రశాంతంగా మనం ఏ టైంకి ఏది చేయాలో చక్కగా ఆ పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు. అప్పుడు మనకు పంటకు కూడా ఇబ్బంది లేకుండా మనం టైం టు టైం మనం దానికి ఏమి ఇవ్వాలో అన్నీ అందించుకోవచ్చు. అదే మనం ఇవన్నీ తయారు చేసుకోలేనప్పుడు మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కొని తేవడం కూడా ఒక కష్టమే అనుకోవాలి ప్రస్తుత పరిస్థితుల్లో.
మనం ఈ వేపపిండి కలుపుతున్నందువల్ల ఇంకొక విషయం కూడా ఏంటంటే, మనం ప్రధాన పంట పెట్టి మనం నారు పోసుకుంటాం కదా, అది పెట్టే ముందు కానీ ఒక వంద కిలోలు ఇవ్వగలిగితే ఒక నెల నుంచి అంటే ముప్పై రోజుల నుంచి నలభై రోజుల వరకు ఆ పంట మీద ఎటువంటి పురుగులు ఆశించవు. ఎందుకంటే ఆ కాండం మొత్తం కొంచెం చేదుగా మారిపోతుంది కాబట్టి చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనిస్తే పని అంతా పూర్తి అయిపోయింది. చక్కగా దీనికి ఏమేమి ఇవ్వాలో జీవామృతం ఇచ్చాము. చక్కగా తయారు చేసుకున్న గోమూత్రంతో మనం ఈ జీవామృతాన్ని మొత్తం ఈ ఘనజీవామృతానికి ఇవ్వడం జరిగింది. అయిపోయిన తర్వాత మనం ఇదిగో మీరు ఇక్కడ గమనిస్తే పట్ట సహాయంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం వారం కావచ్చు, పది రోజులు కావచ్చు, చక్కగా కప్పి ఉంచుకున్నందువల్ల ఎటువంటి ఎండ తగలదు. మనం ఆ కలిపిన జీవామృతం కూడా బాగా ప్రక్రియ జరుగుతుంది. దీనిలో మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నాకు తప్పకుండా ఫోన్ చేయొచ్చు. అవసరమైన వారికి ట్రాన్స్పోర్ట్ ద్వారా ఎక్కడికైనా పంపబడును. జై జవాన్, జై కిసాన్, జై హింద్.